ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కుంభరాశి వారికి జరగబోయే ఎనిమిది గుండె పగిలే నిజాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకోండి. వీడియోని ఒంటరిగా చూడండి. కుంభరాశి వారు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. మీ గురించి మీకే తెలియని ఎన్నో విషయాలు తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. అయితే ఈ కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి అధికంగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని వీరు కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయటి వారికి కనిపిస్తారు. వీరి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరగబోయేది కనుక చూసినట్లయితే వీరి జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆప్తులుగా ఉన్నవారితో లేకపోతే అత్యంత సన్నిహితులుగా ఉన్నవారితో మీకు విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విభేదాలు రాకుండా జాగ్రత్త పడటం అనేది కూడా మీ చేతిలోనే ఉంటుంది. గొడవలకి దారితీసే పరిస్థితులు కనిపించినప్పుడు గొడవలను తగ్గించడానికి ప్రయత్నం చేయండి. ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో తోటి ఉద్యోగస్తులతో విభేదాలు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. వారు మిమ్మల్ని శత్రువులుగా భావించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీ యొక్క ఉద్యోగ జీవితాన్ని మీరు గడపాల్సి ఉంటుంది. ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకుండా జాగ్రత్త పడండి. ఇక మరొక అంశం చూసుకున్నట్లయితే కనుక భార్యాభర్తల మధ్య కూడా విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూన్ మాసంలో ఇటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి గొడవ తీవ్రత పెరగకుండా దాన్ని తగ్గించే బాధ్యత కూడా మీపైనే ఉంది. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారు విదేశాలకు వెళ్లటానికి ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి కల మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. విదేశాలకు వెళ్లే సూచన కూడా కనిపిస్తుంది. ఇక మరొక అంశం చూసినట్లయితే కనుక ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం ఎదురుచూస్తున్న వారి యొక్క కల ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరుతుంది. ఉద్యోగ అవకాశాలు మీ ముందుకు వస్తాయి. కానీ ప్యాకేజ్ విషయంలో మీరు అంత సంతృప్తికరంగా ఉండకపోవచ్చు. కానీ భవిష్యత్తులో ఆ యొక్క ఉద్యోగం మూలంగా మీరు శుభ ఫలితాలు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కానీ అనుభవజ్ఞులతో అలాగే శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోవటం మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక మరొక అంశం చూసుకున్నట్లయితే కనుక మీ కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యల నిమిత్తం డబ్బు అధికంగా ఖర్చు చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరికైనా అనారోగ్యం తలెత్తినప్పుడు సమస్య తీవ్రత పెరగకుండా, సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే దాన్ని తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. లేకపోతే మాత్రం మీరు డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. అలాగే సమస్య తీవ్రత పెరిగి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈ కుంభరాశి వారికి కనిపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశికి చెందిన వారికి వృద్ధులు కనుక ఇంట్లో ఉన్నట్లయితే, ముఖ్యంగా డెబ్బై సంవత్సరాల పైబడిన వారు మీ ఇంట్లో కనుక ఎవరైనా వృద్ధులు ఉంటే వారి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు వారిని చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క కుంభరాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక మరొక అంశం చూసుకున్నట్లయితే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారి పెద్దలను ఒప్పించడానికి చాలా కష్టపడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే మీ ప్రేమను మీ పెద్దలు అంగీకరించి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటానికి సమయం ఎక్కువగా పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓపికతో సహనంతో ఎదురు చూడండి. అంతేకాని ఎటువంటి పొరపాటు పనులు, తప్పుడు పనులు అస్సలు చేయకూడదు. ఖచ్చితంగా కొంచెం సమయం వారికి ఇచ్చినట్లయితే వారి నుండి మీకు ఆమోదం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు అనేవి వీరికి కనిపిస్తున్నాయి. శివారాధన అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీరికి మేలు చేస్తుంది. అలాగే గణపతి ఆరాధన కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని వాటికి అందుబాటులో ఉంచండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల కూడా మీరు ఎన్నో శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఏంటి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.